రామాపురంలో జరిగిన పెన్షన్ల పెంపు మరియు నూతన పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న MLA శ్రీకాంత్ రెడ్డి. పేదింటి పెద్ద కొడుకు సీఎం జగన్ అని వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు MLA శ్రీకాంత్ రెడ్డి అన్నారు. రామాపురం మండల కేంద్రంలో జరిగిన పెన్షన్ల పెంపు మరియు నూతన పెన్షన్ల పంపిణీలో శ్రీకాంత్ రెడ్డి పాల్గొన్నారు. మాజీ ఎంపీపీ గడికోట జనార్దన్ రెడ్డి అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో తొలుత సీఎం జగన్ అవ్వాతాతలకు రాసిన లేఖను శ్రీకాంత్ రెడ్డి చదివి వినిపించారు. శ్రీకాంత్ రెడ్డి మాట్లాడుతూ మలిసందెలో ఆసరా కోసం ఎదురు చూసే అవ్వాతాతలకు సీఎం జగన్ అండగా నిలుస్తున్నారన్నారు.
ఏదైతే నూతనంగా శాంక్షన్ అయినటువంటి పెన్షన్
చేశారు అవ్వాతాతలకు. అదేవిధంగా ఈ పెన్షన్ కూడా మన ఇంటికి టంచన్గా ఎన్ని గంటలకు ఇస్తారు? పొద్దున్నే వాలంటీర్లు తీసుకొచ్చి 5 గంటలకే ఇస్తారు. కాబట్టి జగనన్న అవ్వాతాతల మీద ఉన్న అభిమానంతో ఈ పెన్షన్ మాట తప్పకుండా పెంచుతూ వచ్చాడు. ఉద్యోగస్తుల కన్నా 4వ తేదీ 5వ తేదీ జీతాలు వస్తాయేమో తెలియదు, కానీ అవ్వాతాతలకు ఇచ్చే పెన్షన్ మాత్రము పొద్దున్నే 5 గంటలకే వాలంటీర్లు ఎత్తుకొచ్చి మన అవ్వాతాతలకు ఇస్తారని కూడా మీకు తెలియజేయడమైనది. అదేవిధంగా ఇప్పుడు ఇంకా పింఛన్లు కొత్త పెన్షన్
సభాధ్యక్షులు గౌరవనీయులు శాసనసభ్యులు గౌరవ శ్రీకాంత్ రెడ్డి అన్నగారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. యాత్ర ద్వారా పెన్షన్లు అవ్వాతాతలు ఎంతో ఇబ్బందులు పడుతున్నారనే ఆలోచనతో ఆ రోజు 1000 రూపాయలు ఉండే పెన్షన్ను 2000 రూపాయలు చేశాడు భయపడి చంద్రబాబు నాయుడు గారు. 2000 రూపాయల నుంచి 3000 రూపాయల వరకు పెంచుకుంటూ పోతానని చెప్పిన మాటను మాట తప్పకుండా మెడమ తిప్పకుండా మన ముఖ్యమంత్రి గారు ప్రతి సంవత్సరం 250 రూపాయల చొప్పున ఈ మహిళలకు ఎన్ని రకాల పెన్షన్లు వస్తున్నాయో ఆలోచించండి. ప్రతి అవ్వాతాత కూడా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. అవ్వా అమ్మా, ఆ రోజు ఆఫీసులో కూర్చొని
MLA sir 12 बजे तक आता।
ఆ అధికారి కోసం ఎదురు చూసేవాళ్ళు.
ऑफिस को फोन
ఈ రోజు మన వాలంటీర్లు మన జగన్మోహన్ రెడ్డి పెట్టినటువంటి 101 కోటి
ఇబ్బంది. ప్రతి సంవత్సరం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మాట తప్పకుండా మడం తిప్పకుండా ప్రతి సంవత్సరంతో ఈ రోజు పెన్షన్ 2000 రూపాయలు దాన్ని 3000 రూపాయలు చేసినటువంటి ప్రభుత్వం హామీలు ఇచ్చినారంటే అప్పట్లో 693 హామీలు ఇచ్చినాడు. కానీ ఏ హామీ అన్నా చేసినాడా? ఏమి చేయలే. ఇంకా ఎలక్షన్స్ ఉండే మళ్ళీ చెప్తాడు తల్లికి వందనం 2 అంటాడు. ఈ ఉన్నాయి కాబట్టి ఎన్ని అబద్ధాలైనా చెప్తాడు ఆయన. ఎందుకంటే ప్రభుత్వం పైన బురద జల్లేదానికి సిద్ధంగా ఉండి ఏదో విధంగా కుళ్ళు కుయుక్తితో సీటు కావాలా గెలుచుకోవాలనేటువంటి తాపత్రయపడినటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. అలాంటి వ్యక్తి మీరు ఎవరు నమ్మద్దు, నమ్మను కూడా వద్దు. తల్లికి వందనాలు ఇయ్యడు, బిడ్డకి వందనాలు ఇయ్యడు, ఏమి ఇయ్యడు. కాబట్టి ఇక్కడ వచ్చిన పెన్షన్లకు అందరికీ తెలియజేయడం అంటే ప్రతి ఒక్కరు కూడా కష్టపడి ఇంకా ఎలక్షన్స్ లో ఈ వచ్చిన వాలంటీర్లు కానీ పెన్షన్లు కానీ తీసుకునే వాళ్ళు కానీ ఎవరైనా కూడా సభాముఖంగా అందరికీ తెలియజేసుకున్నా, మనకు ఏం కావాలన్నా కూడా మన జగన్మోహన్ రెడ్డి గారితోనే సాధ్యం. మాట తప్పకుండా ఇచ్చినటువంటి పెన్షన్లోనే ఒక కాదు, మిగతా సంక్షేమం చెప్తే ఒక గంట చెప్పినా అయిపోదు అనే సమయభావం లేనందువలన.
ఇప్పుడు మన ముఖ్య అతిథులు మన రాయచోటి శాసనసభ్యులు శ్రీకాంత్ రెడ్డిని సభను ఉద్దేశించి మాట్లాడవలసింది.
గౌరవనీయులు సభా అధ్యక్షులు జనార్దన్ అన్న గారికి, వేదిక పెద్దలు గౌరవనీయులు కృష్ణారెడ్డి అన్న గారికి, అంటే చెప్పలేకపోతున్నారు పోయారు అనమాట. అందుకని ఇప్పుడు చెప్పడానికి కూడా మీకు సంతోషంగా ఉంటుంది. ఎంత అంటే ఏమని చెప్తారమ్మా? 3000, 3 సున్నాలు అని చెప్పొచ్చు. అనసేమ తల్లి,
లీడర్లు ఇటు రండి, ముందరకు రండి.
జగన్మోహన్ రెడ్డి రాసిన ఉత్తరము, ఆయన పంపించిన డబ్బులు తల్లి. గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన మాట ప్రకారం 3000 పెన్షన్ ఇవ్వడం అయితేనేమి, అలాగే మన మండలానికి కొత్తగా మంజూరైనటువంటి 120 పెన్షన్లు ఇక్కడ అవాతాతలకు ఇవ్వాలా అన్నటువంటి ఉద్దేశంతో ఇక్కడ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇంకా 110 పెన్షన్లు పెండింగ్ ఉన్నాయి, వెరిఫికేషన్ లో ఉన్నాయి. అవి కూడా ఈ నెల ఆఖరు లోపల వస్తాయి అని చెప్పి తెలియజేశారు. అలాగే గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు అవాతాతలకు అక్క చెల్లెలకు ఒక ఉత్తరం రాశాడు. ఆ ఉత్తరం మీకు చదివి వినిపిస్తానమ్మా ముందు మాట్లాడే ముందు. ప్రియమైన అవాతాతలకు, మీకు స్వయంగా నేను చూశాను. మీ మనవడిగా, మీ బిడ్డగా, మీ సోదరుడిగా ఆ మాట కట్టుబడి మేనిఫెస్టోలో చెప్పింది చెప్పినట్టుగా తూచా తప్పకుండా పెన్షన్ పెంచుకుంటూ మీకు అందించినందుకు సంతోషిస్తున్నాను. ఈ పెంపు పెన్షన్తో మేనిఫెస్టోలో ఇచ్చిన హామీని 100% అమలు చేశానని చెప్పడానికి గర్వ. తన 5 ఏళ్ల పాలనలో అవ్వాతాతల కుటుంబానికి ఇచ్చిన పెన్షన్ 58,000 రూపాయలు మాత్రమే. అదే మీ జగన్ తన 4.5 ఏళ్ల పాలనలో ఇచ్చిన పెన్షన్ ఏకంగా 1,47,000, 1.47 లక్షలు దివ్యాంగులకు ఇచ్చిన పెన్షన్ ఏకంగా 1,67,000. రాష్ట్రంలో మనందరి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇప్పటి వరకు అర్హులైన మరో 28.35 లక్షల మందికి కొత్తగా పెన్షన్లు మంజూరు చేసి సూర్యోదయంతో ముందే మీ ఇంటి తలుపులు తట్టి గుడ్ మార్నింగ్ చెప్తూ మన వాలంటీర్లు మీకు పెన్షన్ అందిస్తున్నారు. పెన్షన్ కోసం పడిగావులు పడి ఎక్కడో ఉన్న కార్యాలయాల చుట్టూ తిరిగినా తన ప్రభుత్వ విధానాలు మనందరి ప్రభుత్వానికి ఉన్న ప్రధానమైన తేడా, మనది మనసున్న ప్రభుత్వం, మనది పేదల మహిళల రైతుల పక్షపాత ప్రభుత్వం. దేశంలో 3000 ఇస్తున్న ఏకైక రాష్ట్రం ఏదైనా ఉందంటే అది మన రాష్ట్రం అని ప్రజలందరూ మన ప్రభుత్వం మాత్రమే చేయగలుగుతామని చెప్పడానికి సంతోషిస్తున్నాను. ఆశీస్సులతో ఇదంతా చేయగలిగాను. మీ ఆశీస్సులు మీ మధ్య కుటుంబ సభ్యులకి ఎల్లప్పుడూ మంచి జరగాలని, ఆ దేవుడి దయ మీకు ఉండాలని కోరుకుంటున్నాను. మంచి చేసే అవకాశం రావాలని మనసారా కోరుకుంటూ మరోసారి మీకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. ఇట్లు మీ జగన్మోహన్ రెడ్డి. అంటే ఎన్నికలలో చెప్పిన మాట నిలబెట్టుకున్నప్పుడు, ప్రజలు కష్టాల్లో ఉన్నప్పుడు, మనస్ఫూర్తిగా పలికినప్పుడు, గతంలో పెన్షన్ ఇవ్వటానికి వాళ్ళ జన్మభూమి కమిటీలు చుట్టూ తిరగడమే కాకుండా ఎక్కడికో వచ్చి చెట్టు కింద కూర్చో, లేకపోతే అక్కడికి ఆడుకో రా అని చెప్పేటువంటి వాళ్ళు. ఈ రోజు ఇంటికి పెన్షన్ పంపించేదే కాకుండా చెప్పినట్లుగా 3000 రూపాయలకు పెన్షన్ తీసుకుపోవడము అన్నటువంటిది గర్వకారణమమ్మ. మీరందరూ కూడా ఆలోచన చేయాలి. ఏదన్నా మంచి జరుగుతుంది పేదలకు అని అంటే అది గౌరవ వైఎస్ కుటుంబంతోనే జరిగింది. మనం ఈ రోజు పూరు గుడిసెలు లేకుండా ఇల్లు నిర్మించుకున్నామంటే కారకులు వాళ్ళు. మారుమూల పల్లెలకు తారు రోడ్లు వేసుకున్నామని అంటే కారకులు రాజశేఖర రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు. ఊర్లలో వాలంటీర్ వ్యవస్థ పెట్టారంటే కారకులు వైఎస్ కుటుంబీకులు. రైతులకు ఉచిత కరెంటు దగ్గర నుంచి సచివాలయ వ్యవస్థ తీసుకొచ్చినటువంటి వాళ్ళంటే అది వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుటుంబానికే చెల్లుబాటు అయ్యింది. ఏ ఒక్కరూ కూడా అలా మేలు చేయరు. ఎన్నికలు వస్తున్నాయి అంటే బయలుదేరుతాడు చంద్రబాబు నాయుడు గారు. రైతుల రుణమాఫీ చేస్తాను, అక్కచెల్లెలకు రుణమాఫీ చేస్తాను, అవి ఫ్రీ ఇవి ఫ్రీ అంటాడు. ఎన్నికలు అయిపోయినాక ఏమయ్యా నువ్వు చెప్పావు కదా ఎందుకు ఇవ్వవు అంటే నేనెప్పుడు చెప్పినా అంటాడు. అప్పుడు నేనెప్పుడు చెప్పినా అని కదురుకుంటాడు మళ్ళీ ఏమన్నా మాట్లాడితే. అలా పక్కా మోసం చేసేటువంటి గుణం ఉన్నటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. అదే రాజశేఖర రెడ్డి గారి కుటుంబం కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఈరోజు మీకు ధైర్యంగా మీ ఇంటికి కూడా వచ్చినా నేను ప్రతి ఇల్లు కూడా నేను తిరిగాను. మీ ఇంటికి 3, 4 ఏళ్లలో 3 ఏళ్లలో ఎంత మేలు జరిగిందో కూడా మీకు పుస్తకం కూడా ఇచ్చాను. ప్రతి ఇంటికి కూడా అర్హత ఉంటే పెన్షన్. మన రామాపురం మండలంలో 11,000 గృహాలుంటే 5,200కు పైగా పెన్షన్లు వస్తున్నాయంటే రెండిళ్లలో ఒక ఇంటికి పెన్షన్ వస్తుంది.
ఇది ఎంత గొప్ప విషయమో ఆలోచన చేసుకోండి. మన నియోజకవర్గంలో 26,000 పెన్షన్లే వచ్చేవి రాజశేఖర రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాకముందు. ఈ రోజు దాదాపుగా 43,000 మందికి పెన్షన్లు ఇవ్వగలుగుతున్నాము అని అంటే అది ఎంత గొప్ప విషయమో ఆలోచన చేసుకోండి. దేశంలో ఎక్కడా లేదు ఇలాగా. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రతి నెలకు 2,000 కోట్ల రూపాయలు క్యాష్, అది ఆదివారం అయినా పండగ అయినా పెన్షన్ ఇచ్చేటువంటి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మాత్రమే సాధ్యపడింది. దేశంలో ఏ రాష్ట్రంలో ఇవ్వలేదు. మన తర్వాత సంవత్సరానికి మనం 24,000 కోట్ల రూపాయలు ఖర్చు పెడితే మన తర్వాత ఖర్చు పెట్టేటువంటి ప్రభుత్వము తెలంగాణ ప్రభుత్వం 8,000 కోట్లు మాత్రమే. 24,000 కోట్లు ఎక్కడ, 8,000 కోట్లు ఎక్కడ, ఒక్కసారి మీరే ఆలోచన చేయండి. అలాగే అనేక రంగాలలో ఉత్తరప్రదేశ్ మన ఆంధ్రప్రదేశ్ కంటే కూడా 7 ఇంతలు పెద్దది, 5-6 ఇంతలు పైగా పెద్దది. ఆ ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో పెన్షన్ల కోసం ఇస్తున్న డబ్బు కేవలం 7,000 కోట్లే. మన ఆంధ్రప్రదేశ్ లో 24,000 కోట్లు అవ్వాతాతలకు ఇస్తున్నారు. నిజంగా తల్లి, జగన్మోహన్ రెడ్డి గారు ఉత్తరంలో రాసినట్టు అవ్వాతాతలు గాని వితంతువులు గాని వాళ్ళు పడే కష్టాలను, కన్నీళ్లను నేను కూడా ఇంటింటికి వెళ్ళినప్పుడు చూశాను. జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్రలో ఏదైతే గమనించాడో నాకు కూడా అదే బాధ కలుగుతుంది. అవ్వాతాతకు పెన్షన్ రూపంలో అందితే వాళ్ళ మాత్రలు కొనుక్కోవడానికి కానీ, వాళ్ళ ఇంట్లో ఏమన్నా అన్నం పెట్టేదానికి కానీ, వాళ్ళు స్వతంత్రంగా నాకు 3,000 వస్తుంది ఒకటే తేదీ అయితే అని గర్వంగా చెప్పుకునేటువంటి పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారు కల్పించారు. నిజంగా ఇది గొప్ప విషయం. ఎందుకనంటే అవ్వాతాతలకి ఎంత కష్టమో డబ్బుల గురించి కళ్ళారా చూసాం. ఒంటరిగా ఉండే అవ్వలైతే వండుకోవడానికి పాపం చేతులు రాక వాళ్ళు పడే కష్టాలు కన్నీళ్ళతో చూశాను నేను కూడా. వాళ్ళు వండుకోవాలంటే సూర్యోదయం వచ్చినంత వరకు కళ్ళు కనపడవు మేము వండుకోవడానికి అని చెప్పిన మాట విన్నప్పుడు 3,000 కాదయ్యా, ఈ అవ్వాతాతలకి ఎంత పెన్షన్ ఇచ్చినా తక్కువే అనిపించేది అనమాట. అలాగా వాళ్ళ మందులకు కానీ ఈరోజు ఇంటింటికి వైద్యులు వస్తున్నారు, ఊర్లలోనే ఆరోగ్య సురక్ష కార్యక్రమం పెడుతున్నారు. ఆరోగ్యశ్రీ ద్వారా 25 లక్షల రూపాయలు చేశారు. మొన్న మన కరువు వస్తే వెలుగలు నీళ్లు కొన్ని గ్రామాలకైనా తిప్పాలని చెప్పి ఎన్నో కష్టాలు పడి కొన్ని గ్రామాలకు నీళ్లు ఇవ్వగలిగినాం. రాబో రోజులలో ఈ రైతుల కోసం ప్రతి చెరువుకి ఇచ్చేటువంటి కార్యక్రమం చేపడుతున్నాం, అది కూడా చేసి తీరుతాం. ఈ రోజు నిజంగా నాకే ఆశ్చర్యం వేస్తుంది, వెలిగల్లు ఎక్కడా, మా ఓబిరెడ్డి గారి పల్లె ఎక్కడా, వెలిగల్లు ఎక్కడా, మా నల్లగుంటపల్లి ఎక్కడా అని. వీలైనంత వరకు చెరువులోకి నీళ్లు తిప్పగలిగినాం. రామరాజు వంక కూడా నీళ్లు తీసుకురాగలిగినాం. రాబో రోజులలో నేను ఇంతకుముందు చెప్పిన విధంగా ప్రతి చెరువుకి ఇచ్చే కార్యక్రమాన్ని కూడా చేస్తాం. ముఖ్యంగా రైతులు బాగుండాలి, కర్షకులు బాగుండాలి, పేదవాళ్ళు బాగుండాలి. అందుకే మన మండలంలోనే 4,000 కొత్త గృహాలు కూడా మళ్ళా మంజూరు చేయడం జరిగింది. ఇలాగ ప్రతి కార్యక్రమాన్ని కూడా మంచి చేయడానికే ప్రయత్నం చేస్తున్నాం. అది మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చేటువంటి మంచి గుణంతో. అలాగే మన రాయచోటి జిల్లా కేంద్రం చేసుకోవడమే కాకుండా ఊర్లలోనే సచివాలయ వ్యవస్థ కూడా తీసుకురావడం ఎంత గొప్ప విషయమో మీరు ఆలోచన చేయండి. ఇచ్చిన మాట నిలబెట్టుకునేటువంటి వాడు నాయకుడు. అలాంటి నాయకుడే జగన్మోహన్ రెడ్డి గారు. మీరంతా ఆలోచన చేయాలి తల్లి. ఎన్నికలు వస్తున్నాయి కదా అని చెప్పి మిమ్మల్ని మాయమాటలు చెప్పేదానికి ప్రయత్నం చేస్తారు, నమ్మకండి. ఈ 5 ఏళ్లలో బడికి పంపిస్తే అమ్మఒడి ఇచ్చాడు. 45 ఏళ్లు దాటినటువంటి బీసీ ఎస్టీ మహిళలకు, అలాగే మైనార్టీ మహిళలకు కానీ, ఓసీలకు కానీ, అలాగే పేదవాళ్ళైన ఓసీలకు కానీ, మిగతా కాపులకు కానీ చేయూత రూపంలో డబ్బులు ఇచ్చాడు. అక్కచెల్లెలకు చెప్పిన విధంగా 3 కంతులు మాఫీ చేసి 4వ కంతు పండగ పోయిన తర్వాత చేస్తానని చెప్తున్నాడు. ఇలాగా నిజంగా మాట నిలబెట్టుకున్న వ్యక్తిని మనం గౌరవించాలి. మన మండలంలో ఒక ట్రాన్స్ఫార్మర్ ఇవ్వాలంటే అనిపించేటువంటి వాళ్ళు కొన్ని వందల ట్రాన్స్ఫార్మర్లు ఇవ్వగలిగినాం, ఎన్నో మంచి కార్యక్రమాలు చేయగలిగినాం మీ దయతో, మీ ఆశీర్వాదంతో. ఇలాంటి మంచి కార్యక్రమాలు చేపట్టడానికి ఎప్పుడు కష్టపడతాం. అలాగే స్థానికంగా కూడా అందరూ కూడా కష్టపడుతున్నాం. మేమందరం తోడుగా ఉంటాం. మోసాలు గీసాలు చెయ్యం. రైతులకు మంచి చేయాలని చెప్పి అసైన్మెంట్ పెట్టడమే కాకుండా, చుక్కల భూముల సమస్యలే కాకుండా, 20 సంవత్సరాలు దాటితే రెగ్యులరైజేషన్ విషయంలో కానీ అనేకమైనటువంటి మంచి కార్యక్రమాలు కూడా మీ అందరికీ చేసినట్టు మీరు గుర్తించుకోండి. ఒక మాట చెప్తారు తల్లి జగన్మోహన్ రెడ్డి గారు ధైర్యంగా, అవ్వా తాత అక్క చెల్లెలంతా మీ గుండె పైన చెయ్యేసుకొని ఈ ప్రభుత్వం ద్వారా మంచి జరిగిందంటే నాకు మద్దతు ఇవ్వండి, లేకపోతే వద్దు అన్నాడు. నా గతంలో ఎవరన్నా చెప్పారా అలాగా? ఎవరన్నా చెప్పారన్నా అలాగా? అంత ధైర్యంగా చెప్పాడు అని అంటే మంచి చేశాడు కాబట్టి చెప్పాడు తల్లి. అలాగే ఈరోజు మండలం అంతా అయితే పెద్ద ఎత్తున అవాతాతలకు ఇబ్బంది అవుతుందని చెప్పి కేవలం చుట్టుపక్కల 4 గ్రామాల అవాతాతలకు కొత్త పెన్షన్లు మాత్రమే ఇక్కడ ఇవ్వాలని చెప్పి వచ్చినాం. వచ్చిన ప్రతి అవ్వాతాతకు కూడా ఓపిక ఒక గంటలో మీ వాలంటీర్లు అందరూ కూడా ఉంటారు ఇక్కడ. మీ అందరికీ కూడా 3000 క్యాష్ అందుతుంది, తీసుకొని సంతోషంగా ఇంటికి పోవాలని కోరుకుంటున్నా. అలాగే ఇక్కడ మీటింగ్ లో పైన గ్రామానికి ఒకరికి అట్లా ఇక్కడ ఇస్తాము. మిగిలినవన్నీ కూడా ఎక్కడికక్కడ వాలంటీర్లు కౌంటర్లు పెట్టారు, ఏ గ్రామానికి ఆ గ్రామంగా. అక్కడ అందరూ కూడా మీరు పెన్షన్లు తీసుకోండి తల్లి. మీకు రేపు నెల నుంచి మీ ఇంటికాడికి తలుపు తట్టి మీకు గుడ్ మార్నింగ్ అని చెప్పి వాలంటీర్లు 3000 పెన్షన్ అందిస్తారు తల్లి. అలాగే మన మండలంలో ఈరోజు 5200 పెన్షన్లు వస్తున్నాయని చెప్పి గర్వంగా చెప్తున్నాను. ఇంకా రావాల్సినవి ఏమైనా పెండింగ్ ఉండేటివి కూడా అవి కూడా వెరిఫికేషన్లో ఉన్నాయి, అవి కూడా తొందరగా చేపించే కార్యక్రమం చేపడదాం. మీరు సంతోషంగా ఉండాలన్నటువంటిదే ఒక రాజకీయ పార్టీగా కానీ స్వయంగా ఒక మీ ద్వారా మీ దయతో ఈ రోజు శాసనసభ ఎన్నికైనామంటే అది మీ కృప దయ. మీ దయతో మీ కృపతో మీరు ఇచ్చినటువంటి తోడ్పాటుతో ఎప్పుడు కూడా సామాన్య మానవుడికి మంచి జరిగేదానికి, సామాన్య మనిషికి తోడుండేదానికి అనునిత్యం ప్రయత్నం చేస్తూ, రాజకీయాలు అంటే ఏదో హోదా కోసం కాదు, సేవ చేసే మార్గంలో రాజకీయాలు చేయాలి. ఎప్పుడు కూడా ప్రజాసేవకు అంకితమై ఊపిరినంత వరకు ప్రతి మనిషికి మేలు చేసేంత వరకు ప్రజాసేవలో కొనసాగుతూ ప్రతి ఒక్కటి ప్రజాసేవలో కొనసాగడం వేరు, చేయడంతో పాటు చేయాలన్నటువంటి తపనతో పనిచేస్తానని చెప్పి మీకు అందరికీ తెలియజేసుకుంటూ వచ్చిన అవాతాతలకు అందరికీ కూడా నూతన శుభాకాంక్ష సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలాగే రాబో సంక్రాంతికి మీరంతా సంతోషంగా ఉండాలని, అదే అక్కచెల్లెలకు రాబోతున్నటువంటి చేయూత ఆసరా కూడా ఈ నెల రేపు నెలలో అన్ని కూడా పూర్తి అయిపోతాయి. అలాగే మీ బిడ్డలను బాగా చదివించుకునేటువంటి దాంట్లో కాంప్రమైజ్ కాకండి. నాడు నేడు రూపంలో మన బళ్ళు బ్రహ్మాండంగా అభివృద్ధి చేశాడు. హాస్పిటల్స్ ఊర్లోనే ప్రతి గ్రామానికి హెల్త్ సెంటర్ తీసుకొచ్చాడు. అలాగే డాక్టర్లను ఊర్లలోనే పెట్టి పర్యవేక్షించేటువంటి కార్యక్రమాన్ని చేపడుతున్నాడు. ఈ రోజు గర్వంగా 25 లక్షల రూపాయల వరకు ఆరోగ్యశ్రీ కార్డులు కూడా మీకు చేరుతాయి. ఇలాంటి అన్ని మంచి కార్యక్రమాలు చేస్తున్నందుకు మీ తరపున జగన్మోహన్ గారిని మనస్ఫూర్తిగా కృతజ్ఞత తెలియజేస్తూ, మీ అందరి జీవితాల్లో ఎప్పుడు కూడా దేవుడు ఆశీస్సులు మీ అందరికీ ఉండాలని, అవాతాతలందరూ సంతోషంగా ఉండాలని, అక్కా చెల్లెలు అందరూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై జగన్, జై జగన్, జై జగన్.
గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు గ్రామీణ ప్రాంతాలలో కానీ పట్టణ ప్రాంతాల్లో కానీ వితంతువులు, పేద ముసలివాళ్ళు, అవాతాతలు ఎన్నో ఇబ్బందులు పడే పరిస్థితులు ఉండేటివి. ఇచ్చిన మాట ప్రకారం గతంలో 2004లో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా కాక మునుపు చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు, అయ్యా నాకు కొత్త పెన్షన్ ఇవ్వండి, అర్హత ఉంది అంటే ఎవరో ఒకరు చచ్చిపోని ఇస్తాము, ఆ చావు కోసం ఎదురు చూడండి అని చెప్పే పరిస్థితుల దగ్గర నుంచి రాజశేఖర రెడ్డి గారు అర్హత ఉన్న వాళ్ళకి అందరికీ ఇవ్వండి అని చెప్పడంతో నిజంగా ఈరోజు సామాజిక భద్రత రూపంలో దేశంలోనే ఒక అగ్రస్థానంలో నిలబడింది. 24,000 కోట్లు పెన్షన్లు ఖర్చు పెడుతుందంటే ఇది ఒక చరిత్ర. మనకన్నా 4-5 ఇంతలు పాపులేషన్ పరంగా కానీ భౌగోళిక పరంగా కానీ పెద్ద ఉత్తరప్రదేశ్లో సంవత్సరానికి 7,000 కోట్లు ఖర్చు పెడితే ఈరోజు ఆంధ్రప్రదేశ్లో దేశంలోనే నెంబర్ 1గా అత్యధిక ఎక్కువగా పెన్షన్ ఇచ్చేటువంటి రాష్ట్రం 3,000 ఆంధ్రప్రదేశ్, 24,000 కోట్లు ఖర్చు పెట్టేది కూడా ఆంధ్రప్రదేశ్. ఇది నిజంగా ఒక రాజకీయ నాయకులకనే కాదు, ప్రతి ఒక్కరు సామాన్య బాధ్యత. పేదవాళ్ళకు ఆ 3,000 కోసం వాళ్ళ ఆరోగ్య పరిస్థితులకు కానీ, తర్వాత వాళ్ళకు ఆ నెల సరిపడేటువంటి ఖర్చులకో ఇంకొక పరంగానో ఇది ఎంతో హెల్ప్ అవుతుంది. వాళ్ళు నిజంగా రెండు పూట్ల మూడు పూట్ల అన్నం తినగలుగుతున్నారంటే పెన్షన్ రూపంలోనే. 67 లక్షల మందికి పెన్షన్లు ఇస్తున్నటువంటి చరిత్ర జగన్మోహన్ గారి ప్రభుత్వం. గతంలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు కేవలం 45 లక్షల మందికి మాత్రమే పెన్షన్ ఇచ్చేటువంటి వాళ్ళు. అది కూడా ఒక పెన్షన్ అర్హత ఉంది ఇవ్వండి అని అంటే జన్మభూమి కమిటీ దగ్గరికి పోండి, వాళ్ళ కాళ్ళు పట్టుకోండి, వీళ్ళ కాళ్ళు పట్టుకోండి అని చెప్పేటువంటి పరిస్థితులు. జిల్లా కలెక్టర్ గారికి కూడా ఆ రోజుల్లో పవర్ ఉండేటువంటి పరిస్థితి కాదు. అలాంటి నీచానికి దిగజారినటువంటి పరిస్థితుల నుంచి అర్హత ఉంటే చాలు పెన్షన్ ఇస్తామని చెప్పడమే కాకుండా ఇంటికెళ్ళి పెన్షన్ ఇచ్చేటువంటి రూపంలోనే కాకుండా ఈరోజు ఆయన ఇచ్చిన మాట ప్రకారం 3,000 ఇవ్వటం నిజంగా చాలా సంతోషదాయకం. ఈరోజు ఇక్కడికి వచ్చిన పలు చిన్న 3-4 గ్రామాల ప్రజలే వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూసినప్పుడు 3,000 పెన్షన్ తీసుకుంటున్నప్పుడు నిజంగా ఒక రాజకీయ పార్టీ చెప్పిన మేనిఫెస్టోలో చెప్పిన విధంగా అమలు చేసేటువంటి నేచర్ ఉన్నప్పుడే ప్రజల గుండెలో స్థానం సంపాదించుకోగలుగుతారు. అది జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా సంపాదించుకున్నారు. ఈరోజు 3,000 పెన్షన్ ఇవ్వటం, మన ఈ రాయచోటి నియోజకవర్గంలోనే తెలుగుదేశం ప్రభుత్వంలో 25,000 మందికి పెన్షన్ వచ్చేటివి. ఈరోజు 44,000 మందికి దాదాపుగా పెన్షన్లు వస్తున్నాయి. నెలకు 13 కోట్ల పైగా పెన్షన్ రూపంలోనే డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. ఎన్ని కష్టాలు వచ్చినా ఆర్థికంగా కరోనా వంటి పరిస్థితులు వచ్చి ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కూడా 1వ తేదీ క్రమం తప్పకుండా ఇచ్చేటువంటి పరిస్థితి దేశంలో ఏ రాష్ట్రంలో కూడా లేదు. ఆంధ్రప్రదేశ్ ప్రజలుగా, ప్రజాప్రతినిధులుగా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యులుగా గర్వపడుతున్నాం.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్స్ 9000751751 మరియు 9000422525.